సరస్వతి త్వయాం దృశ్య వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయాం చ సరస్వతి, తృతీయం శారదా దేవి, చతుర్థం హంసవాహన, పంచమా జగతి ఖ్యాత, షష్టం వాగీశ్వరీ తదా, కౌమారీ సప్తమం ప్రోక్తమష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి, బ్రాహ్మీ ద్వాదశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరా సర్వసిద్ధికరే తస్య ప్రసన్నా పరమేశ్వరి. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వ్యాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నేడు మహాసప్తమితో పాటు మూలా నక్షత్ర శుభపర్వం. ఈరోజు అమ్మవారు మహాసరస్వతి రూపంలో దర్శనమిస్తున్నారు. శక్తిమాత మూలా నక్షత్రంలో జన్మించినట్టుగాను రాక్షస సంహారం చేసినట్టుగాను దేవీ భాగవత మహాపురాణము అలాగే మార్కండేయ పురాణంలో గల సౌపర్ణిక మనువులో ఉన్నటువంటి దేవీ మాహాత్మ్యం మనకు వివరించిస్తుంది. కాబట్టి ఈ పర్వదినాన అమ్మవారి యొక్క శత్రు సంహరణ రూపణమైనటువంటి మహాసరస్వతి రూపాన్ని ఆరాధించడం ప్రతిపాదముగా మనం సనాతనంగా అనుసరిస్తూ ఉన్నాం. అలాంటి ఈ శుభపర్వం రోజు జగన్మాత అయినటువంటి మహాసరస్వతీ దేవి యొక్క ఆరాధన ఏ రకంగా చేయాలి, మహాసరస్వతి అమ్మవారికి ఇష్టమైనటువంటి సదాచారము ఏ రకంగా పాటించాలి, అమ్మవారికి ప్రీతి కొరకు మనం ఎలాంటి పారాయణలు చేయాలి, ఎటువంటి విధి విధానాలను పాటించాలి, మూలా పుస్తక పూజ ఏ రకంగా చేయాలనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభపర్వమైనటువంటి మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రాతకాలాన్నే లేచి అమ్మవారికి నిత్య నైమిత్తికాలను అలాగే నిత్య పూజా విధిని పూర్తి చేసుకుని మూల పూజను చేయుటకు పుస్తకాలను మనం ముందుగా ఏర్పాటు చేసుకోవాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే వారి యొక్క పుస్తకాలను అలాగే మన మన పుస్తకాలను మనం చదువుకునేటువంటి సంగీత సాహిత్యాలు కానీ, దేవుని పుస్తకాలు కానీ, భాగవత పురాణాలు కానీ, భగవద్గీతాది పురాణాలు కానీ అటువంటి పుస్తకాలన్నింటినీ కూడా మనం సంగ్రహించుకొని అలాగే యజమానుల యొక్క ఆఫీస్ పుస్తకాలను కూడా మనం సిద్ధపరచుకుని వాటిని శుభమైనటువంటి ఆసనం మీద ఉంచి పసుపు కుంకుమలతోనూ, చందన కుంకుమలతోనూ, గంధాదులతోనూ, స్వస్తిక చిహ్నాలతో అలంకరించి వాటిలోకి సరస్వతీ మాతను ఆవాహన చేసి అదే సరస్వతి రూపంగా భావించి దానికి షోడశోపచార విధానాన మనం పూజను చేయాలి. సరస్వతి అష్టోత్తరంతోనూ అలాగే సరస్వతి యొక్క సహస్రనామాలతో మనం ఈ పూజను చేసుకొని అమ్మవారికి ప్రీతి కొరకు పులిహోర అలాగే పాయసాన్ని నివేదన చేసి అమ్మవారికి మనం సంతృప్తి చేయాలి. అదేవిధంగా సంగీత సాహిత్యాది విషయ జ్ఞానము కళాకారులందరూ కూడా వారి వారి యొక్క పరికరాలను, నృత్య కళాకారులు వారి యొక్క గజ్జలను, అలాగే వాద్య కళాకారులు వారి యొక్క వాద్యాలను, సంగీత కళాకారులు వారి యొక్క పుస్తకాలను అన్నింటినీ అమ్మవారి దగ్గర పెట్టి సదా శుభాశీస్సులు మనం అమ్మవారి యొక్క శుభాశీస్సులు మనం పొందుకోవాలి. అయితే ఈ మహాసరస్వతి ప్రాదుర్భావం గురించి దేవీ మహాత్యాన్ని మనం పరిశీలించినట్లయితే శుంభ నిశుంభ అసురులను సంహరించేందుకు గాను జగన్మాత యొక్క యొక్క సరస్వతి స్వరూపము మహాసరస్వతిగా మూలా నక్షత్రం రోజున అవతరించి దుష్ట సంహారం చేసినట్టుగా దేవీ భాగవత్ పురాణం మనకి తెలియజేస్తుంది. అలాగే బ్రహ్మపత్ని అయినటువంటి సరస్వతి రూపం ఏ రకంగా ప్రాదుర్భావం చెందింది అనగా, శుభ చైత్ర పంచమి రోజు బ్రహ్మ సృష్టి ప్రారంభం చేస్తున్నా కూడా ఇంకా ఏదో ఒక లోపం అనే తలెత్తుతూ ఉండడంతో అతను విసుగు చెంది తన కమండల జలాన్ని కింద ప్రోయగా బ్రహ్మ యొక్క కమలంలో ఆ జలం ప్రోక్షించబడి అంత ద్వారా అమ్మవారు ప్రకటితమైనట్టుగాను మాఘశుద్ధ పంచమి రోజు అమ్మవారి యొక్క ప్రాదుర్భావం జరిగినట్టుగాను బ్రహ్మ చైత్ర పంచమి రోజు ప్రారంభించిన సృష్టి మాఘ పంచమి రోజుకి అమ్మవారి యొక్క ప్రాదుర్భావం జరిగినట్టుగాను దేవి భాగవత పురాణం మనకు తెలియజేస్తుంది. సరస్వతీదేవి శ్వేతాంబరధరి, అలాగే వీణాపాణి, పుస్తకపాణి, హంసవాహని, మయూరగమని. అమ్మ యొక్క స్వచ్ఛమైన తెల్లని రూపం శుభ్రత, శుచి, అలాగే శుభ్రమైన పరిశుభ్రమైన అంతరంగం కలవారికే విద్య దొరుకుతుంది అనేటువంటి సంకేతాన్ని, సందేశాన్ని మనకు అందజేస్తుంది. శుభ మూలా నక్షత్రం రోజు అమ్మవారిని తెల్లని పువ్వులతో అర్చించడం, అలాగే తెల్లని ప్రసాదాలను నివేదనం చేయటం ద్వారా విద్యార్థులు విద్యాభాగ్యాన్ని పొందగలుగుతారు. అలాగే ఎంతటి మూఢుడికైనా కూడా, అజ్ఞానికైనా కూడా విజ్ఞానిగాను పండితుడుగాను మార్చగల శక్తి చదువుకుంటుంది. అటువంటి విద్యాబుద్ధులకు అధినేత్రి, అధిష్టాన దేవత అయినటువంటి మహాసరస్వతిని ఈ శుభదినాల్లో పూజించడం ద్వారా మనం అమ్మవారి యొక్క అవ్యాజ్యమైనటువంటి కరుణా కటాక్షాలని పొందగోరేందుకు శుభమైనటువంటి అవకాశం ఇది. అలాగే దుర్గా సంప్రదాయంలో చూసినట్లయితే ఇవ ఈరోజు శక్తిమాత ఎనిమిదవ రూపమైనటువంటి మహాగౌరి రూపంతో మనకు సిద్ధులను ప్రసాదిస్తుంది.
ఈరోజు దుర్గా సంప్రదాయంలో ఉన్న మహాగౌరికి, దేవీ సంప్రదాయంలో ఉన్నటువంటి మహాసరస్వతికి ఇద్దరికీ కూడా సారూప్యత చాలా ఉంది. ఇద్దరు కూడా శ్వేతాంబరధారిణులు, నానాలంకర భూషితులు. అయితే అమ్మవారి యొక్క శుంభాసుర వధ మనం ఆ గాథను మనం పరిశీలించినట్లయితే గౌరీమాత యొక్క శరీరం నుంచి కౌశిక వెడలిన తర్వాత అమ్మవారి శరీర కోసం నలుపైపోయి అమ్మవారు కాళికగా పిలువబడింది. అయితే శరీర కోసం నుంచి వచ్చినటువంటి కౌశికాదేవి మహాగౌరిగా ప్రకటితమైంది. నిండైనటువంటి నంది వాహనానికి తెల్లని భూషణాల అలంకారాలతో అలాగే శ్వేతాంబరధారిణి అయి త్రిశూల ఢమరుకాది ఆయుధాలను పట్టుకుంటూ అలాగే అభయవర్ధనను ప్రసాదించేటువంటి శివుని ఇల్లాలే మహాగౌరిగా పిలువబడుతుంది. చంద్రమండలంలో ప్రకాశించేటువంటి ఈ చల్లని దేవి సౌభాగ్యాన్ని కాచే దేవత. స్త్రీలు అత్యంత నిష్ఠతో పరమ గరిష్టతో చేసుకునేటువంటి చంద్రునికి సంబంధించిన నోములైనటువంటి అట్లతదే కానీ, కార్తీక పూర్ణిమ కానీ, గౌరీ పౌర్ణిమ కానీ ఈ దేవి కోసమే చేయబడతాయి. ఈమె ఇచ్చేటువంటి అనుగ్రహం ద్వారానే చంద్రుని ప్రసాదించేటువంటి షోడశకళాయుక్తంగా సౌభాగ్యం కలుగు చేయబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ శుభ సప్తమి రోజు అమ్మవారికి ఇరవై ఏడు ఒత్తులతో హారతి ఇవ్వటం ద్వారా, అలాగే కేదారగౌళ రాగంలో ఆలాపింపబడిన శ్రీలలితా శివజ్యోతి అనే సంకీర్తనను ఆలపిస్తూ అమ్మవారికి మహాగౌరి స్వరూపానికి హారతినివ్వటం ద్వారా ఇరవై ఏడు ఒత్తులతో సౌభాగ్యాన్ని పొందగలుగుతారు. జన్మ జన్మలకి కూడా చెరగని సౌభాగ్యాన్ని పొందగలిగేందుకు ఈరోజు మహాగౌరి ఆరాధన విశిష్టమైనది. అలాగే దేవీ సాంప్రదాయంలో మనం చూసినట్లయితే మహాసరస్వతీ దేవి ప్రీతి కొరకు సరస్వతి సహస్రనామాన్ని కానీ, సహస్ర సరస్వతి అష్టోత్తరాన్ని కానీ, లేదా సరస్వతి ద్వాదశనామావళిని కానీ మనం పారాయణ చేస్తూ అమ్మవారికి ఇష్టమైనటువంటి కుంకుమార్చనను అలాగే తెల్లని పువ్వులతో పూజించటం ద్వారా సరస్వతీమాత యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. అలాగే విద్యార్థులు ఈ మూలా నక్షత్రం రోజు తమ పుస్తకాలను అలాగే కళలను అమ్మవారి వద్ద ఉంచి ప్రార్థించి వాటితో పరీక్షకు వెళ్ళినట్లయితే విజయార్థులవుతారనడం తథ్యం. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఎంతో ఉపయుక్తమైనటువంటి ఈ మహాసరస్వతి ఆరాధనను ఈరోజు చేసుకొని అమ్మవారి యొక్క అవ్యాజ్యమైనటువంటి కరుణను కటాక్షాన్ని పొందగోరుతారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే పుస్తక పూజ అయిన తర్వాత విజయదశమి రోజు వరకు నిత్యం కూడా పుస్తకాలను పూజిస్తూ ఉండాలి. ఈ రోజుల్లో వేదాధ్యయనం కానీ పుస్తక పఠనం కానీ తగదు. మూలా రోజు మూలా నక్షత్రం రోజు పూజ చేసినటువంటి పుస్తకాలను విజయదశమి రోజు విజయ ముహూర్తంలోనే మరల తెరిచి వాటిని ప్రారంభించటం కానీ వాటిని అధ్యయనం చేయటం కానీ చేయాలి. కాబట్టి ఈ రకమైనటువంటి విధి విధానాలను ఆచరిస్తూ అమ్మ మహాసరస్వతి యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రులం కావాలి.
చిన్నతనంలో గురువుగారు శారదా పంచమి రోజు అలాగే మూలా నక్షత్ర శుభతిథి రోజు గురుపీఠంలో ఎంతో వైభవంగా సరస్వతీ పూజను నిర్వహించేవారు. గురువుగారు సంగీత కళాకారులు కావడం చేతను గురువుగారి ఇంట్లో ఉండేటువంటి వాయులీనము, వీణ మొదలగు పరికరాలన్నింటినీ శుభ్రపరిచి వాటికి చందన కుంకుమలతో అలంకరించి వాటికి ధూపాన్ని వేసి వాటికి అష్టోత్తర శతనామావళి పూజ మాచే చేయించేవారు. అలాగే చిన్నపిల్లలందరికీ కూడా కొత్త కళాలను అమ్మవారి దగ్గర సమర్పించినటువంటి పసుపు కుంకుమలతో సహా ఇచ్చేవారు. ఆ జ్ఞాపకాలతో ఈ శుభదినాన మరొకసారి మాకు ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి గురుమాతకు నమస్కారాలు తెలుపుకుంటూ అందరికీ మహాసప్తమి శుభాకాంక్షలు. శ్రీ మాత్రే నమః.